హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకైతే అందరూ ఎంత ఇష్టంగా తినే టూటీ ఫ్రూటీలు ఎలా తయారు చేసుకోవాలో చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన దగ్గర పచ్చి బొబ్బాసకాయ ఉన్నట్లయితే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది వాటర్ మిలన్తో కూడా చేస్తున్నారు, బట్ నేను అది ఎప్పుడూ ట్రై చేయలేదు. పప్పాయతో అయితేనే ట్రై చేశాను. నా చిన్నప్పుడు ఐస్ క్రీమ్ వస్తే ఇవి ఎక్కువేయండి ఎక్కువేయండి అని వేయించుకుని వేయించుకుని మరీ తినేవాళ్ళం. నేనైతే చాలా అంటే చాలా లైక్ చేస్తాను ఇవి. మీరు కూడా అలాగే లైక్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందు ఒక బొబ్బ ఒక పప్పాయిని అయితే తీసుకున్నానండి నేను. ఒక బొబ్బాస్కాయని మనం ఫుల్గా చెక్కేసుకోవాలండి. చెక్కేసుకుని చిన్న చిన్ని ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలండి. చెక్కేసిన తర్వాత వాష్ చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే, లేదు అనుకుంటే కనుక మీరు పీసెస్గా కట్ చేసిన తర్వాత కూడా కడుక్కోవచ్చు. నేనైతే పీసెస్గా కట్ చేసిన తర్వాతే వాష్ చేసుకుంటాను. చూసారు కదా ఏ విధంగా చెక్కుకున్నామో. సో ఈ విధంగా గ్రీన్ అనేది లేకుండా వైట్ కలర్ వచ్చే వరకు చెక్కేసుకున్న తర్వాత లోపల గింజలు తయారయ్యి తయారవనట్టు ఉంటాయండి, అంటే వైట్గా ఉంటాయి గింజలు. సో ఆ గింజలన్నింటినీ కూడా మనము రిమూవ్ చేసేసుకోవాలి. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఆ విధంగా రిమూవ్ చేసేసుకుని ప్రతి పీస్కి కూడా మనకి పప్పాయకి పైన రఫ్గా ఉంటుంది కదా, సో ఆ రఫ్గా ఉన్న పార్ట్ అంతా కూడా మనము రిమూవ్ అయితే చేసేసుకోవాలండి. సో అలా రిమూవ్ చేసేసిన తర్వాత ఒక స్క్వేర్ షేప్ అంటే చిన్ని చిన్ని పీసెస్గా మనము దీన్ని అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఆ పీసెస్ కూడా చూపిస్తాను నేను. చూసారు కదా, ఆ విధంగా స్క్వేర్ షేప్లో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం పీసెస్ కింద కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ఏంటంటే ఇందులో వాటర్ వేసుకుని బాగా అయితే వాష్ చేసుకోవాలండి. పప్పాయ పచ్చి పప్పాయ మీకు మిల్క్ అది పడితే పొక్కుపోతుంది అంటారు. సో మనం అలా పొక్కుపోకుండా ఉండడం కోసం ఆ ముక్కల్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే వాటర్ పోసుకుని నీట్గా అయితే కడిగేసుకోవాలండి. అలా కడిగేసిన తర్వాత ఒక బ్యాండీ పెట్టుకుని స్టవ్ మీద అందులో అయితే మీరు వాటర్ వేసుకుని ఈ పప్పాయ పీసెస్ ఉన్నాయి కదండి, బొబ్బాసకాయ ముక్కలు. సో ఈ బొబ్బాస్ ముక్కల్ని ఏం చేస్తారంటే అందులో వేసుకోండి. వేసేసుకుని బాగా అయితే బాయిల్ అవ్వాలి. ఇవి అంటే మనకి ఇది పట్టుకోగానే స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఆ విధంగా బాయిల్ అవ్వాలి. చూసారు కదా, మన పప్పాయ పీసెస్ అయితే ఉడికండి మెత్తగా. చూపిస్తున్నాను ఒక పీస్ తీసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఇలా చూసారా చేయగానే అలాగే మనము వీటిని పెట్టేసుకుని కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు మనం ఏంటంటే పాకం ప్రిపేర్ చేసుకోవాలండి స్వీట్నెస్ కోసం. పాకం అంటే గులాబ్ జామున్ పాకంలా సరిపోతుందండి మనకి. అంటే ఎలా అంటే షుగర్ వేసుకుని వాటర్ పోసుకో. షుగర్ వచ్చేసి నేను ఒక కాయకి అది వచ్చేసి ఒక హాఫ్ కిలో కాయ ఉందండి. సో దానికైతే నేను ఒక ఫిఫ్టీన్ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకున్నాను. దగ్గర దగ్గరగా పావు కేజీ దగ్గరగా వేసుకోండి మీరు. సాల్ట్ గ్లాస్ అయితే సాల్ట్తో వేసేసుకోండి. సో వేసిన తర్వాత నేను స్పూన్స్తో వేసాను, ఫిఫ్టీన్ స్పూన్స్ వేసాను. వేసి ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసాను నేను. వేసి కొంచెం షుగర్ అంతా కరిగే వరకు కూడా మీరు తిప్పుకోండి. ఆ షుగర్ సిరప్ ఎలా అంటే మనకి గులాబ్ జామున్ పాకం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అవ్వగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పప్పాయ పీసెస్ ఉన్నాయి కదా, బొబ్బాసకాయ ముక్కలు, సో వాటిని అందులోకి వేసేయండి. ఆ పాకం అంతా వాటికి పట్టే వరకు ఉడికించుకోండి. ఆ పాకం అలా పడుతూ తెలిసిపోతుంది మనకి. మొత్తం పాకం అయ్యేంత వరకు కూడా మనము మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ అవి షుగర్ సిరప్లో అవి బాగా అబ్జార్ప్షన్ అంటే బాగా పీల్చుకుంటాయి పంచదార పాకాన్ని. సో అలా పీల్చుకునే వరకు కూడా మనమైతే స్టవ్ పైనే ఉంచుకోవాలి. సో చూసారు కదా, ఆ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మా పాకం అంతా కూడా పప్పాయాకైతే పట్టేసింది, ఆ పీసెస్ని పట్టేసుకున్నవి. సో ఇందులోకి మీ ఇష్టం ఏ కలర్ అయితే ఆ కలరు. నా దగ్గర అవైలబుల్గా అయితే రెడ్ కలర్ ఉంది. సో నేను ఆ రెడ్ కలర్ని అయితే వాటర్లో మిక్స్ చేసుకున్నాను. లైట్గా వేసుకుని ఒక చిటికెడు వేసుకుని వాటర్లో మిక్స్ చేశాను. వేసి మనం అందులోకి వేసుకుని బాగా అయితే కలుపుకోవాలండి. నేను ఫుడ్ కలర్ అనేది ఎక్కువ వేయలేదు, కొంచెం తక్కువే వేసాను. ఎందుకంటే మనమే ఇంట్లో తినడానికే కదా. సో అలా అయినా కూడా నాకు డార్క్ కలర్లోనే వచ్చాయి ఇవి టూటీ ఫ్రూటీలు అనేవి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక పళ్ళెం కానీ, ఒక కవర్ కానీ, లేకపోతే ఒక క్లాత్ కానీ ఏదైనా సరే పల్చగా, అసలు ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉండేలాగా పల్చగా వేసేసి ఎండలో అయితే పెట్టేసుకోవాలండి ఇవి. చూసారు కదా, కలర్ అయితే చూ అలా ఎండలో పెట్టిన తర్వాత ఈ పీసెస్ అనేవి ఇలా రెడీ అయ్యాయండి. ఒక డే అంతా ఎండలో ఉంచుకుంటే మనకి ఈ విధంగా తయారవుతున్నాయి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి టూటీ ఫ్రూటీలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ చిన్ననాటి జ్ఞాపకాలు మీకు కూడా గుర్తుంచుంటుంటే నాకు కూడా కామెంట్ చేయండి. ఆ ఐస్ క్రీమ్ బండి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేదాన్ని నేనైతే. అతను ఎవరన్నా తక్కువ వేశారనుకో ఇంకొన్ని వేయండి ఇంకొన్ని వేయండి అని రిక్వెస్ట్ చేసి మరీ వేయించుకునేదాన్ని. చాలామంది ఇష్టంగా తింటారు ఇవి. వీటిని ఇంకా మనము పరమాన్నంలో వేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్లో వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఎందులో అయినా కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్కి బదులుగా ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Keep watching. Bye bye.